Hello everyone, welcome back to our channel L M Study Circle. G K thousand bit సిరీస్లో భాగంగా ఇప్పటి వరకు కూడా మనం కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ నుంచి కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్తో ఆల్రెడీ మన ఛానల్లో చాలా వరకు వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ అనేవి ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్లో చెక్ చేసి ఆ వీడియోస్ అన్నింటినీ చూడండి. అలాగే ఈ వీడియోలో మనం యునెస్కో గుర్తించిన సాంస్కృతిక ప్రదేశాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ బిట్ కనుక చూసినట్లయితే యునెస్కో ఎప్పుడు స్థాపించబడింది? యునెస్కో ఎప్పుడు స్థాపించబడింది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల నలభై ఐదు నవంబర్ పదహారు. పంతొమ్మిది వందల నలభై ఐదు నవంబర్ పదహారును యునెస్కో అనేది స్థాపించబడింది. ఈ యునెస్కో ప్రధాన కార్యాలయం అనేది ప్యారిస్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎక్కువ వారసత్వ ప్రదేశాలు కలిగిన దేశం ఏది? రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎక్కువ వారసత్వ ప్రదేశాలు కలిగిన దేశం ఏది? దీనికి సంబంధించిన answer option C Italy. Italy అనేది రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎక్కువ వారసత్వ ప్రదేశాలు కలిగిన దేశంగా ఉంది. ఇది మొదటి స్థానంలో ఉంది. దీనిలో అరవై వారసత్వ ప్రదేశాలు అనేవి ఉన్నాయి. అలాగే రెండవ స్థానంలో చైనా ఉంది. చైనాలో మొత్తం యాభై తొమ్మిది వారసత్వ ప్రదేశాలు ఉన్నాయి. అలాగే మూడవ స్థానంలో జర్మనీ ఉంది. జర్మనీలో యాభై నాలుగు వారసత్వ ప్రదేశాలు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశంలో యునెస్కో గుర్తించిన సాంస్కృతిక ప్రదేశాలు ఎన్ని? భారతదేశంలో యునెస్కో గుర్తించిన సాంస్కృతిక ప్రదేశాలు ఎన్ని? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి నలభై మూడు. భారతదేశంలో యునెస్కో గుర్తించిన సాంస్కృతిక ప్రదేశాలు అనేవి నలభై మూడు. ఇది రెండు వేల ఇరవై నాలుగు నాటికి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కజిరంగా నేషనల్ పార్క్ యునెస్కో ఏ సంవత్సరంలో గుర్తించింది? కజిరంగా నేషనల్ పార్క్ యునెస్కో ఏ సంవత్సరంలో గుర్తించింది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఎనభై ఐదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కజిరంగా నేషనల్ పార్కును యునెస్కో గుర్తించింది. ఈ కజిరంగా నేషనల్ పార్క్ అనేది అస్సాం రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సుందర్బన్స్ నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? సుందర్బన్స్ నేషనల్ పార్క్ అనేది ఏ రాష్ట్రంలో ఉంది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో సుందర్బన్స్ నేషనల్ పార్క్ అనేది ఉంది. దీన్ని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో యునెస్కో అనేది గుర్తించింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Great Himalayan National Park UNESCO ఏ సంవత్సరంలో గుర్తించింది? Great Himalayan National Park UNESCO ఏ సంవత్సరంలో గుర్తించింది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి రెండు వేల పద్నాలుగు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో గ్రేట్ హిమాలయన్ నేషనల్ పార్క్ అనేది యునెస్కో గుర్తించింది. ఈ గ్రేట్ హిమాలయన్ నేషనల్ పార్క్ అనేది హిమాచల్ ప్రదేశ్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. బుద్ధుని శాంతి స్తూపంను యునెస్కో ఏ సంవత్సరంలో గుర్తించింది? బుద్ధుని శాంతి స్తూపంను యునెస్కో ఏ సంవత్సరంలో గుర్తించింది?
దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బుద్ధుని శాంతి స్తూపంను యునెస్కో గుర్తించింది. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. పట్టడగల్ కట్టడాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? పట్టడగల్ కట్టడాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ డి కర్ణాటక. కర్ణాటక రాష్ట్రంలో పట్టడగల్ కట్టడాలు అనేవి ఉన్నాయి. దీనిని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో యునెస్కో అనేది గుర్తించింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. చోళ దేవాలయం మరియు బృహదీశ్వరాలయం అనేది యునెస్కో ఏ సంవత్సరంలో గుర్తించింది? చోళ దేవాలయం మరియు బృహదీశ్వరాలయం అనేది యునెస్కో ఏ సంవత్సరంలో గుర్తించింది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల ఎనభై ఏడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో చోళ దేవాలయాన్ని మరియు బృహదీశ్వరాలయాన్ని యునెస్కో గుర్తించింది. అలాగే ఈ దేవాలయాలు అనేవి తమిళనాడు రాష్ట్రంలో ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో యునెస్కో గుర్తించిన ఇంకొక కట్టడం వచ్చేసి పట్టడగల కట్టడాలు. ప్రీవియస్ బిట్లో చూసాం మనం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కోనార్క్ సూర్య దేవాలయం అనేది యునెస్కో ఏ సంవత్సరంలో గుర్తించింది? కోనార్క్ సూర్య దేవాలయాన్ని యునెస్కో ఏ సంవత్సరంలో గుర్తించింది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో కోనార్క్ సూర్య దేవాలయాన్ని యునెస్కో గుర్తించింది. ఈ దేవాలయం అనేది ఒరిస్సా రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఖజురహో దేవాలయం ఏ రాష్ట్రంలో ఉంది? ఖజురహో దేవాలయం ఏ రాష్ట్రంలో ఉంది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ డి మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఖజురహో దేవాలయం ఉంది. దీనిని యునెస్కో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గుర్తించింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రామప్ప దేవాలయాన్ని యునెస్కో ఏ సంవత్సరంలో గుర్తించింది? రామప్ప దేవాలయాన్ని యునెస్కో ఏ సంవత్సరంలో గుర్తించింది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ డి రెండు వేల ఇరవై ఒకటిలో. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో రామప్ప దేవాలయాన్ని యునెస్కో గుర్తించింది. ఈ దేవాలయం అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఎల్లోరా గుహలు మరియు అజంతా గుహలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? ఎల్లోరా గుహలు మరియు అజంతా గుహలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? దీనికి సంబంధించిన answer option B Maharashtra. Maharashtra రాష్ట్రంలో ఎల్లోరా గుహలు మరియు అజంతా గుహలు అనేవి ఉన్నాయి. దీనిని పంతొమ్మిది వందల ఎనభై మూడులో యునెస్కో గుర్తించింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భీమ్ బేట్కా గుహలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? భీమ్ బేట్కా గుహలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ డి మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో భీమ్ బేట్కా గుహలు అనేవి ఉన్నాయి. ఈ గుహలను రెండు వేల మూడులో యునెస్కో అనేది గుర్తించింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఛత్రపతి శివాజీ రైల్వే స్టేషన్ని యునెస్కో ఏ సంవత్సరంలో గుర్తించింది? ఛత్రపతి శివాజీ రైల్వే స్టేషన్ని యునెస్కో ఏ సంవత్సరంలో గుర్తించింది?
దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఎనభై మూడు. పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో ఛత్రపతి శివాజీ రైల్వే స్టేషన్ యునెస్కో గుర్తించింది. ఈ రైల్వే స్టేషన్ అనేది మహారాష్ట్ర రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ధోలవీర నగరాన్ని యునెస్కో ఏ సంవత్సరంలో గుర్తించింది? ధోలవీర నగరాన్ని యునెస్కో ఏ సంవత్సరంలో గుర్తించింది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ డి రెండు వేల ఇరవై ఒకటి. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ధోలవీర నగరాన్ని యునెస్కో గుర్తించింది. ఈ నగరం అనేది గుజరాత్ రాష్ట్రంలో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇవి యునెస్కో గుర్తించిన సాంస్కృతిక ప్రదేశాల గురించి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం అనదర్ ఇంపార్టెంట్ టాపిక్ నుంచి కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అనేవి చూద్దాం. Thank you.